తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సొసైటీలలో జరుగుతున్నటువంటి అక్రమాలపై నేటి ప్రభుత్వం త్రినేత్రం తెరిచి క్షేత్రస్థాయిలో ఇసుక రీచ్లలో వెలుగు చూస్తున్న ఆరోపణల విషయమై తెలంగాణ నూతన కాంగ్రెస్ పార్టీ అధినేత సీఎం రేవంత్ రెడ్డి ఇసుక నిర్వహణ విషయంలో ప్రజలకు స్పష్టత కల్పించే విధంగా కొన్ని ప్రత్యేక నిర్ణయాలను ప్రవేశపెడితే వాటిని సైతం కొన్ని సంస్థలు వారి స్వలాభం కోసం ప్రభుత్వ ఆలోచనలనే తారుమారు చేసింది. ప్రభుత్వ నిర్ణయ కను సైకిల్లో జరగవలసిన జీవోలను ప్రతిపక్ష పార్టీ నాయకుల నోట మాటితో నడిపే విధంగా మారిన టీజీఎండీసీ ఇసుక పాలసీ విధానంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని, అదేవిధంగా ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అనే సామెత మాదిరిగా టీజీఎండీసీ వీసీ మరియు ఎండీ బీఆర్వీ సుశీల్ కుమార్కి సరిపోతుంది ఏమో అనే విధంగా అధికారులు నిర్ణయ పరిస్థితి నెలకొన్నాయి. ప్రతి ఒక్కరూ గిరిజనుల బ్రతుకుల్లో వెలుగు నింపడం ప్రభుత్వ లక్ష్యమే అంటూ కబుర్లు చెబుతున్నారే కానీ ఎటువంటి ఆధారం లేకుండా కోట్ల రూపాయలు పెట్టుబడులుగా పెట్టే వాళ్ళకి మాత్రం బిల్లులు సకాలంలో అమలు చేయడం లేదు. తిని తినక నివాసం ఉంటున్న గృహాల కాగితాలను సైతం తనఖా పెట్టి వారి కుటుంబాలను వీడి మారుమూల గ్రామాలలో ఆదివాసీ కుటుంబంలో ఒకరిగా మెలిగి తిరిగి ఇస్తారో లేదో తెలియని ప్రభుత్వానికి వారధిగా ఉండి కోట్ల రూపాయలు పెట్టుబడులుగా పెట్టి చిల్లర వేరుకునే పరిస్థితులుగా మారాయి కాంట్రాక్టర్ల పరిస్థితి.
జరిగింది. బహుశా ఇది నాలుగోసారి అనుకుంటా. ఏదన్నా వాళ్ళు చెప్పాల్సిందే చెప్తున్నారు, మనం వినుకుంటూ పోతున్నాం. కానీ ఇంప్లిమెంటేషన్ అనేది వాళ్ళు చెప్పినంత జరుగుతలేదు అనే విషయాన్ని ఇవాళ మనం ముక్తకంఠంతో చెప్పినాం. అదేవిధంగా నూతన పాలసీ డోర్ డెలివరీ అని చెప్పేసి కొత్త విధానం తెచ్చి దాంట్లో కూడా ఎన్నో లుసుకులు ఉన్నాయని చెప్పి మేము మనం అసోసియేషన్ తరఫున తెలియజేయడం జరిగింది. అది అటర్ఫ్లాప్ అవుతుందని చెప్పేసి అన్ని సంఘాలు కూడా ముక్త కంఠంతో దాన్ని ఖండించడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే లోడింగ్ జరుగుతున్నదో ఆ లోడింగ్ విధానంలో లోడింగ్ స్పీడప్ చేయాలి. కాంటాలలో తేడాలు ఉన్నాయి. కొన్ని బొమ్మాపూరు, వీరాపురం లాంటి క్వారీలల్లో కాంటాలు అక్కడ టన్ను టన్నున్నర ఇసుక తక్కువ పోసి కాంటను సెట్ చేసి పంపిస్తారు. అది హైదరాబాద్కి వచ్చేసరికి మనకు టన్ను టన్నున్నర తక్కువ చూపిస్తుంది అని చెప్పి వారి దృష్టికి తీసుకుపోయినాం. అదేవిధంగా చింతకుంట క్వారీల క్వారీకి కాంటకు 15 కిలోమీటర్ల దూరం ఉంది. ఆ దూరాన్ని క్యాచ్ చేసుకొని వేసినా 300 టన్నుకు, తీసినా 300 టన్నుకు, ఈ సమస్యను కూడా వారి దృష్టికి తీసుకుపోయినాం. అదేవిధంగా డెలివరీ అడ్రస్ విషయం కావచ్చు, వేబిల్ టైం విషయం కావచ్చు, ఇవన్నీ తీసుకుపోయినాం. దీనికంటే ప్రధానమైన అంశం ఏంటంటే టీజీ ఆన్లైన్లో దొంగలు పడ్డారు. టీజీ ఆన్లైన్ అనేది ఇసుక బుకింగ్ క్వాంటిటీస్ పెట్టేది మొత్తం కూడా టీజీ ఆన్లైన్ వ్యవస్థకు అప్పచెప్పింది టీజీఎండిసి వాళ్ళు. దాన్ని క్యాచ్ చేసుకొని టీజీ ఆన్లైన్ వాళ్ళు స్క్రిప్టులు అమ్ముతున్నారు. ఆ స్క్రిప్ట్లతోటి ఏదైతే డిమాండ్ ఉన్న ఇసుక ఉంటుందో, ఉదాహరణ వంగమర్తి లేకపోతే చొక్కాల ఇంకా వగైరా డిమాండ్ ఉన్న క్వారీలకు ఈ స్క్రిప్ట్ ద్వారా నువ్వు 100 బండ్ల పెడితే 95 బండ్లు స్క్రిప్ట్ వాడేటోడికే దొరుకుతున్నాయి. మిగతా వాళ్ళు లోరీలో పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవడైతే కొంటుండో స్క్రిప్ట్ వాని మీద, అమ్మేటోడు ఎవడైతే టీజీ ఆన్లైన్లో ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముక్త కంఠంతో అన్ని అసోసియేషన్గా మేము డిమాండ్ చేసినాము. వాళ్ళు తొందరలోనే దాని మీద యాక్షన్ తీసుకుంటామన్నారు. అదేవిధంగా మరొక అంశము, వంగమర్తిలోనే మనము ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న బండ్లకు లోడింగ్ చేయకుండా కాంట్రాక్టర్ బండ్లే వితౌట్ సీరియల్లో పోయి మన బండ్లు ఆడుండగానే ఒక్కొక్క బండి రెండు మూడు ట్రిప్పులు కొడుతున్నా అనేది ప్రధాన ఆరోపణ. దాన్ని కూడా మేము ఎండి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా విజయవాడ ఇసుక ఫైన్ శాండ్ మనం తెలంగాణలో ఏమో అన్ని ఆర్సీ ప్రకారం లోడ్ చేసుకొని వస్తుంటే విజయవాడ నుంచి 60 టన్నులు దొంగ ఇసుక వస్తుంది. అన్ని రూట్లలో బంద్ అయిపోయింది, విజయవాడ నుంచి మాత్రం దొంగ ఇసుక వస్తుంది. దాన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి దాని మీద సంబంధిత ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించిన కలెక్టర్లకు, ఎస్పీ గారులకు కూడా ఈ యొక్క ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేము అందరం అసోసియేషన్ల నుంచి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామన్నారు. కాబట్టి ఆ దొంగ ఇసుక పోయే లారీ ఓనర్లకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు రేపటి నుంచి పంపకండి, ఇబ్బంది పడకండి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే డోర్ డెలివరీ విధానం ఉందో దాన్ని అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఒకవేళ కాదు కూడదని కనుక అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
దా, ఇట్లా రావు, నిలబడి.